మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
కేజీఎఫ్ టీమ్ చాప్టర్ 2 ప్రమోషన్ ని షురూ చేస్తోంది. ఈ సోమవారం ఈ సినిమాకు సంబంధించిన పాటని లాంచ్ చేయబోతున్నారు. తుఫాన్ అంటూ సాగే ఈ పాట సోమవారం ఉదయం 11:07 రివీల్ కాబోతోంది. ట్రిపుల్ ఆర్ మూవీ నుంచి ఒక సీన్ తీసేశారన్న ప్రచారం జరుగుతుంది. నిడివి ఎక్కువ అవడంతో 96 సెకండ్ల సీన్ ని తీసేశారట. అది కొమురం భీమికి సంబంధించిన సీన్ అని ప్రచారం జరుగుతోంది. james bond లాంటి ఎన్నో చిత్రాలు ఫ్రాంచైజీల ప్రొడక్షన్ హౌస్ ని సొంతం చేసుకుందట amazon prime. ఈ డీల్ విలువ 60,000 కోట్ల పైనే అంటున్నారు. అంతేకాదు mgm studios కి చెందిన 4,000 సినిమాలు, 17,000 పైనే టీవీ షోలు ఇక నుంచి amazon prime లో సందడి చేస్తాయట. థియేటర్స్ లో వసూళ్ల వరద తెచ్చిన భీమ్లా నాయక్ ఇప్పుడు ఓటీటీలో సందడి చేయబోతున్నాడు. ఈ నెల 25 నుంచి ఓటీటీలో భీమ్లా నాయక్ అందుబాటులోకి రాబోతోందట. బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ మీద సోషల్ మీడియాలో ట్రోలింగ్ పెరిగింది. The Kashmiri files మూవీని ప్రస్తావించకుండానే ఇంతకాలం తెలియనివి ఇప్పుడు తెలియాలనేలా ట్వీట్ పెట్టాడు. అయితే సినిమా పేరు చెప్పకపోవడానికి భయమే కారణమా బిగ్ బి గారు అంటూ సోషల్ మీడియాలో ట్రోలింగ్ పెరిగింది. గని మూవీతో మరో బాలీవుడ్ భామ తెలుగులో వెలగబోతోంది. సయి మంజ్రేకర్ తో వరుణ్ తేజ్ జోడీ కట్టి చేసిన మూవీ ఏప్రిల్లో విడుదల కాబోతోంది. ఇక వరుణ్ తేజ్ తర్వాత సాయి తేజ్ తో జోడీ కట్టబోతోంది సయి మంజ్రేకర్. రాజ్ తరుణ్ హీరోగా తెరకెక్కిన మూవీ వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయింది. థియేటర్స్ లో మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. దుల్కర్ సల్మాన్ మూవీ సెల్యూట్ కి కూడా మిక్స్డ్ టాకే వచ్చింది. టాలీవుడ్ కింగ్ నాగార్జునతో ప్రవీణ్ సత్తారు తీస్తున్న మూవీ the ghost. ఈ సినిమా షూటింగ్ 40% పూర్తయింది. ఇక దుబాయ్లో సాంగ్ షూటింగ్ ని కూడా పూర్తి చేసింది ఫిల్మ్ టీమ్.